Hi guys, welcome to my channel. మేమైతే తిరుపతి నుంచి కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్తామని చెప్పాం కదా, వాటిలో ఫస్ట్ ప్లేస్ అయితే శ్రీవారి పాదాలు. అక్కడికి వెళ్ళే ముందు అక్కడ మనం దీపం పెట్టి అయితే వెళ్ళాలి. అలాగే వెళ్ళే దారిలో అయితే మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి. మనం ఏది కావాలన్నా కొనుక్కోవచ్చు. తిరుపతిలో ఏ ప్లేస్కి వెళ్ళినా సరే ఇవి ఉంటాయి. అలాగే ఇది శ్రీవారి పాదాలు చూశారు కదా, పై అయితే గ్లాస్ పెట్టేశారు. అలాగే శ్రీవారి పాదాల తర్వాత కిందకు వచ్చి చూస్తే అక్కడ ఫారెస్ట్లా ఉంది. ఇక్కడ అందరూ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము కూడా అలా వచ్చి వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం. అలాగే నెక్స్ట్ సెకండ్ ప్లేస్ వచ్చేసి శిలాతోరణం. ఈ శిలాతోరణంలో పార్క్ కూడా సపరేట్గా కట్టారు. మేము అక్కడికైతే వెళ్ళలేదు, డైరెక్ట్గా శిలాతోరణం దగ్గరికి అయితే వచ్చేసాం. శిలాతోరణం అయితే చాలా బాగుంది. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ తీసుకుని అలా వెళ్తుండగా మాకైతే పికాక్స్ కనిపించాయి. ఇక్కడ పికాక్స్ అలాగే కొన్ని బర్డ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ థర్డ్ ప్లేస్కి వెళ్తుండగా మాకైతే ఈ ఐటమ్స్ మళ్ళీ కనిపించాయి. మనం తిరుపతిలో ఏ ప్లేస్కి వెళ్ళినా ఈ ఐటమ్స్ మనకు కనిపిస్తూనే ఉంటాయి. స్పెట్స్ అలాగే వుడెన్ స్పూన్స్ చాలానే ఉన్నాయి. నెక్స్ట్ అయితే థర్డ్ ప్లేస్ వచ్చేసి చక్రతీర్థం. ఈ చక్రతీర్థంకి వెళ్ళేటప్పుడు క్యూ కట్టుకుని వెళ్తున్నాము. చాలామంది అయితే ఈ చక్రతీర్థంలో కాయిన్స్ కూడా వేశారు. అలానే మేము కూడా కాయిన్స్ వేసాం. ఈ చక్రతీర్థంలో ఉండేదైతే నరసింహస్వామి అలాగే ఆంజనేయ స్వామి. అక్కడికి కూడా వెళ్ళి దీపం పెట్టేసి వచ్చేసాం. నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్ వచ్చేసి వేణు వేణుగోపాల స్వామి టెంపుల్. వేణుగోపాల స్వామి టెంపుల్ అంటే శ్రీకృష్ణుడి టెంపులే. అలా వెళ్తుండగా మాకు కూడా ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే కనిపించాయి. ఇక్కడ మనకి షాపింగ్ చేయడానికి బట్టలు కూడా ఉన్నాయి. మేము ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ టికెట్స్ తీసుకొని టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళి వచ్చాకైతే అక్కడే ఉన్న ఒక షాపింగ్ మాల్కి అయితే వెళ్ళి అక్కడైతే మేము పట్టు బట్టలు అయితే తీసుకున్నాం. మా మామయ్య వాళ్ళ పాపది దగ్గరలో బర్త్డే ఉంది కాబట్టి మేము డ్రెస్ అయితే ఒకటి తీసుకున్నాం. తిరుపతిలో ఏం తీసుకున్నా కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువనే చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ మేము బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాం. బ్యాంగిల్స్ తీసుకున్నాకైతే ఇక్కడ దేవుడు ఫోటో ఫ్రేమ్స్ దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ ఫోటో ఫ్రేమ్స్ కూడా తీసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ మినియేచర్ కుకింగ్ ఐటమ్స్ కూడా కనిపించాయి. నేను మా చెల్లి అయితే తీసుకున్నాం వీటితో ఆడుకుందామని. నెక్స్ట్ ఇలా వెళ్తుండగా మాకు two hundred rupees hand bags కూడా కనిపించాయి. నెక్స్ట్ ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసి పాప వినాశనం. ఈ పాప వినాశనంలో ఎంటర్ అవ్వగానే మాకైతే మంకీస్ చాలానే కనిపించాయి. ఇక్కడ మంకీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ వాటర్ కింద మనం స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ పోతాయి అని అంటారు. మేమైతే ఫస్ట్ అక్కడున్న టెంపుల్కి అయితే వెళ్ళాం. ఆ టెంపుల్లో గంగాదేవి అమ్మవారు ఉంటారు. ఆ టెంపుల్ ముందైతే ఈ మంకీస్ చూసారా ఎలా ఆడుకుంటున్నాయో. అలాగే ఇక్కడ ఒక మంకీకి అయితే ఫుడ్ కూడా పెట్టారు. అది చూసారా ఎంత చక్కగా తింటుందో. నెక్స్ట్ అయితే ఇక్కడ మేము గంగాదేవి టెంపుల్కి అయితే వెళ్ళి నెక్స్ట్ అయితే అక్కడ వాటర్ వస్తున్నాయి కదా, ఆ వాటర్ కింద అయితే స్నానం చేసాం. స్నానం చేశాక తర్వాత అలాగే last and finally sixth place Akasaganga దగ్గరికి అయితే వచ్చేసాం. తిరుపతికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సిక్స్ ప్లేసెస్ని విజిట్ చేసుకునే వెళ్తారు. అలాగే మేము జాపాలి ఒకటే వెళ్ళలేదు, అది కూడా వెళ్తారు చాలామంది. ఈ ఆకాశగంగలో ఉందైతే ఆంజనేయ స్వామి. అలాగే ఇక్కడైతే ఆకాశగంగలో కొండల మధ్య నుంచి అయితే వాటర్ వస్తాయి అన్నమాట. ఈ వాటర్ని మనం కాళ్ళు చేతులు అలా కడుక్కుంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ ఇలా వస్తాయి. నాకైతే ఎయిత్ క్లాస్ చాలా మెమరబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఎయిత్ క్లాస్లోనే నేను తిరుపతి, విజయవాడ, సింహాచలం అన్నీ కూడా వెళ్ళాను. అలాగే కమింగ్ సూన్లో విజయవాడ అలాగే సింహాచలం వీడియోస్ కూడా వస్తాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.